ఐదు నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది.
మా ఇంత ఎండలు కోర్చుకొని అమ్మ మీ ముందరికి వచ్చింది, మీ కష్ట సుఖాలు ఇనేకే వచ్చింది, మాట్లాడండి. దానికి ఎంత
మీరు తాగుతారంట, ఎవరు మీకు మైక్ ఇయ్యద్దని చెప్తున్నారు.
మాట్లాడమ్మా.
వద్దులేనా?
ఇద్దాం ఇద్దాంలే. ఇస్తాముడు రెండు చెప్పు, నువ్వు కూర్చో.
ఇంకెవరైనా మాట్లాడతారన్నా?
మా మీరు ఎవరన్నా మాట్లాడతారా? మేడం అడుగుతాను చెప్పండి.
బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు. డిగ్రీలు పీజీలు చదివారన్నా, ఏం చదువుకున్నారు? మైక్ ఏంటారా? ఏం చదువుకున్నారు?
స్వామి, నేను చదువుకున్నది ఫస్ట్ ఇయర్ వరకు చదువుకున్నాను, ఎవరికి ఉద్యోగాలు రాలేదు. మేము చదివేసారైతే రాజశేఖర రెడ్డి ఫీల్డ్లో వచ్చినప్పుడు మాత్రం, గెలిచినప్పుడు మాత్రం వచ్చినా అంతే. మళ్ళీ మిగతా టైంలో ఏం లేవు. ఈ కూలీలు పోయే వాళ్ళకి కూలీలకి ఏం డబ్బులు ఏటివి రావు, ఏం పడవు, ఏం చేయరు. నమస్కారం మేడం, సెలవు తీసుకున్నాను.
అమ్మా బిడ్డల గురించి ఎవరైనా మాట్లాడతారా?
కరువు పనికి పోవాలని మాకు job card. Hello hello లేదప్ప ఇది మా హలో హలో మేము నెలైంది మేడం కరువు పనికి జాబ్ కార్డు లేదు, పోవాలని చేస్తున్నాము. నెల నుంచి ఏం సోల్లాకి వేసుకోలేదు. పనికి అడిగితే మీది పేర్లే రాలేదు, మీరు దీనికి సెట్టూరు పోండి ఆఫీస్కి అంటే అంటున్నారు. మా ఇంట్లో మా అయ్యప్పకి ఆరోగ్యం బాగాలేదు. ఈ ఊర్లో ప్రభుత్వం ఎన్నిసార్లు అడిగినా నా మోన్ తొగ్గాసం మేడం, అనా దుడ్లు రావు. మేము ఉండేది ఒకే కొడుకే, నాకు సన్న పిల్లడు, అమ్మవాడేమో వస్తుంది. అసలు యా సోమ తాకపోయినా ఎవరైనా కానీ మా పరిస్థితి పట్టించుకోరు. నా మోన్కైతే చాలా బాగలేదు. అసలు పింఛన్ అంటే ఏజ్ లేదు ఏజ్ లేదు అంటుండారు మేడం. కరువు పని కన్నా ఇవ్వండి అంటే నెల అయింది, అన్ని ఆధార్ కార్డులు అన్ని గిరాసులు ఇచ్చి చెట్టుకు పోండి అని చెప్తారు. నేను తాడమని చెట్లు పోయేది అట్లా కూలిపోతే మాకు బువ్వ లేకుంటే లేదు సార్. నేను ఒకటే కష్టపడాల. ఎన్నిసార్లు చెప్పినాము, ఓటేసాక వచ్చాక అడుగుతారు కానీ మా పరిస్థితి మాత్రం మా పట్టించుకోరు. ఇంటి ముందర కరెంట్ లేదు మాకు. ఆ నా మోన్ చేత కాదు అన్నా కానీ ఎవరు పట్టించుకోరు. మా ఊర్లో ఆ నాయకులు అంతే, స్వామి అంతే, ఇంకోరు కానీ అంతే, అందరూ అంతే. ఓటేసే కానీ జల్దీ వస్తారు.
ఏం పట్టించుకో
నువ్వు పని అడిగినా కూడా ఉపాధి హామీలో పని ఇవ్వటం లేదు.
లేదు లేదు మేడం, నాకు నెల అయింది ఆ గిరాక్సులు ఇచ్చి.
నెలకు ముందు పని చేస్తే ఎన్ని రోజులకు బిల్లు పడేదమ్మా?
నాకు జాబ్ కార్డే లేదు మేడం, నాకు జాబ్ కార్డే లేదు.
జాబ్ కార్డే ఇయ్యలేదు.
ఏ లేదు, ఎన్నిసార్లు అడిగినా చేస్తాం చేస్తాం అంటారు కానీ ఈ జనవరి కింద ముందే ఇచ్చిన నేను, ఈసారన్నా పనికి పోదామని ఈ లేదు, ఆ పేరు లేకలేదు, నువ్వే పో అంటుండారు. నిన్న మొన్న కూడా పోయి పిల్లి
ఉన్న జాబ్ కార్డులే తీసేస్తున్నారు తల్లి, కొత్త జాబ్ కార్డులు ఇచ్చే మనసు వీళ్ళకు లేదు.
తీసేస్తుండారు నిన్న. లేదు లేదు, నిన్ను ఫీల్డ్ ఆఫీసర్ పోయింటే చెట్టుకు నువ్వే పో అన్నారు చెప్పున్నారు. దానికి నాకు నా కొడుకు బాగలేక నేను పోలేదు మేడం.
ఇంకెవరైనా మాట్లాడతారన్నా? ఎవరైనా యూత్ ఎవరైనా మాట్లాడతారమ్మా?
మేడం మాట్లాడతాను.
ఉద్యోగాలు రాని వాళ్ళు డిగ్రీలు పీజీలు చదివి.
మా మేము కరువు పనికి పోతాం.
పెద్దయ్య చెప్పండి.
మాది బోరంపల్లి మేడం, కళ్యాణదుర్గం మండలం బోరంపల్లి గ్రామం. అక్కడ మేమైతే కరువు పనికి పోతున్నాము. ఒక మూడు నాలుగు బిల్లులు పడలేదు, పోయిన సంవత్సరమే పడలేదు. వాటిని ఇంకా ఈ సంవత్సరం కరువు పని అడిగినాము. కరువు పని అడిగితే కరువు పని ఇంకా లేదు లేదు అంటున్నారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మాత్రమే ఉండదు అని అంటే లోపల లోపలే చూపించుకొని చూపించుకొని పోతున్నారు వాళ్ళు. మిగతా వాళ్ళందరికీ ఏది లేదు. ఏమంటే వాళ్ళు కరువు పని గుంతు చూసుకుంటారు, పోతున్నారు. మీరు ఏడన్నా చూసుకోండి, గుంత మీకే ఇస్తాము, పనులు చూసుకోండి మీరు, మీకు ఇస్తాము. మా మీ ఆ యూతుల అవతల వాళ్ళకైతే వాళ్ళే పనులు చూపిస్తారు. యూతులు వేరే వాళ్ళకైతే ఏ ఏమి అండ అండదండ లేకుండా ప్రజలకైతే మీరు ఏడన్నా చూసుకొని పని చూసుకుంటే ఇస్తాం, లేకుంటే లేదు అని ఈ విధంగా చెప్తున్నారు. కొంతమంది కొంతమందికి అయితే ఏడిది లేదు, పనికి పోవాలా మేము అని పోయి వాళ్ళతో కాసుకొని అడిగినా కానీ ఈ వారము పని లేదంట, మళ్ళా వారము సార్ని అడుగుతాము, సార్ని అడుగొచ్చి ఇస్తాం లేప పని అంటారు. మళ్ళా తిరిగినట్లల్లా తిరిగినట్లల్లా ఇట్లా చెప్తూనే ఉంటారు. పనులు చేసుకునే వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు, లేకోకుండా వాళ్ళకి లేదు. బిల్లులు అయితే ఆరు నెలల ఆరు నెలలు కావచ్చు, సంవత్సరమే కావచ్చు, ఉర్వే బిల్లులే పడడమే లేదు.
చాలా అధ్వానంగా తయారైంది upadi hami.
అధ్వానంగా అంటే చాలా అధ్వానంగా తయారైంది మేడం.
ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉండింది, బ్రహ్మాండంగా నడిచింది.
అప్పుడు మజ్జిగ ప్యాకెట్లు, నీళ్లు, వాటిని ఇంకా ఎండకు పోతే వాటికే డాక్టర్లు కానీ వచ్చేవాళ్ళు, మందులు మందులు తీసుకోండి అని వీళ్ళు ఆయాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేవాళ్ళు అక్కడికే. ఏమన్నా బాగాలేకుండా ఉంటే గిన టాబ్లెట్లు తీసుకొని నీ ఆవిడ రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు నీళ్లు మనిషి ఒక మనిషిని నీళ్ళు నీళ్ళు ఎత్తుకొచ్చాక పెడుతుంటారు ఎండాకాలం అంతా. నీళ్లు లేవు అంటే నీళ్ళు ఎత్తుకొచ్చాకే పెడుతుంటారు ఒక మనిషిని.
ఇప్పుడు కనీసం నీళ్ళు ఇస్తున్నారా?
నీ నీళ్ళు వాళ్ళు పనికి పోయినారంటే పోయినారో లేదో పొద్దున్నే ఒకసారి పోయి అట్లా చూసుకొని అట్లా రౌండ్ వేసుకుని వస్తాంలే అని అంటారు. ఇంక మళ్ళా మేము పోతాం ఫోన్ చేసి ఏ మేము టైం అయింది అంటే ఏం టైం అయింది, అప్పుడే టైం అయిందా, ఏం రా ఇంకా టైం కాలేదు ఏం కాలేదు, వాళ్ళు లేదా పోతారు, ఇట్లా పోతారు, ఇట్లా చూసుకుంటారు, అద్దె ఇంకొని అద్దే వస్తారు. మేము పొగలల్లో కష్టపడినా కానీ ఏ ఇంకా టైం కాలేదు, ఏం అందుబడ అందుబడని వచ్చినారు మీరు, టైం అయిందే మీకేమన్నా మళ్ళీ అవతల వచ్చినారు కదా, అవతల వాళ్ళు వచ్చినారంటే వాళ్ళు ఏడుదా పని ఉండదని వచ్చినారులే పోయ్, నీకు పని చేయను అన్నట్టు. ఇది పరిస్థితి.
చాలా అన్యాయం, చాలా అన్యాయంగా జరుగుతోంది పని.
చాలా అన్యాయం జరుగుతుంది మేడం.
ఉమ్.
ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా బిల్లులు రాస్తున్నారు మేడం. పని పోకున్నా కూడా వాళ్ళకి
ఉమ్.
మేడం హలో మేడం
కావాల్సిన వాళ్ళకి బిల్లు పెట్టుకొని డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు.
ఉమ్.
నమస్తే మేడం.